అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, welcome to RTV. నేను doctor Ajay, director, Dhiya Biovedic Private Limited. Biovedic flower remedies అనేది మా కాన్సెప్ట్ మెడిసిన్ అండి. మేము ఆయుర్వేదంలో ప్రభావశాస్త్రం మీద పనిచేస్తుంది. ఇదేంటంటే మనకి ఆ, శరీరంలో ప్రాణం ఫ్లో అయ్యేది చక్రాలు, నాడుల ద్వారా ఫ్లో అయ్యి మన మెటబాలిజంని కంట్రోల్ చేస్తుంది. ఆ మెటబాలిక్ ఇంబ్యాలెన్సెస్ వచ్చినప్పుడు ఇప్పుడు డిసీజెస్ కింద మేనిఫెస్ట్ అవుతుంది. సో ఈ యాంగిల్ నుంచి మేము చక్రాలు, నాడులకు సంబంధించిన మెడిసిన్స్ డెవలప్ చేసి చాలా రోగాలకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ మనం మాట్లాడుకోబోయే టాపిక్ వ్యారికోస్ వెయిన్స్ అండి. It's become a very common problem nowadays. ఇంతకుముందు ఎక్కడో కానీ చూసేవాళ్ళం కాదు. ఆ, ఎందుకంటే main biggest reason is they had ample exercise. Lack of exercise is the main reason for varicose veins now, period. అంటే చాలా చెప్తాం, అంటే ఒబెసిటీ ఉన్న వాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ చెప్తాం. ఎవరికైనా పీరియడ్స్ కరెక్ట్గా లేకపోయినా, ప్రెగ్నెన్సీ అప్పుడు కూడా వెరికోజ్ వెయిన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఆల్ రీజన్స్ అపార్ట్, ఇంతకుముందు జనరేషన్కి ఇప్పటికీ కంపేర్ చేసుకుంటే అప్పుడు ఆల్మోస్ట్ నాన్ ఎగ్జిస్టెంట్ డిసీజ్ అది వెరికోజ్ వెయిన్స్ అనేది. ఇప్పుడు ఆల్మోస్ట్ సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్లో చూస్తున్నాం. అంటే ఫార్టీ ప్లస్, ఈవెన్ థర్టీ ఇయర్స్లోనే కొంతమందికి వస్తుంది. ఫిఫ్టీ ప్లస్లో ఎస్పెషల్లీ లేడీస్లో చాలామందిలోని వెరికోజ్ వెయిన్స్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు they are more susceptible to ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ కానీ ఇవన్నీ రావడం వల్ల వెరికోజ్ వెయిన్స్ వాళ్ళకి లేడీస్లో వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి జెంట్స్లో కన్నా. అండ్ ఈవెన్ మగవాళ్ళలో కూడా అందరూ ఒక సెడెంటరీ జాబ్సే ఎక్కువ ఉంటున్నాయి. ఎక్కువ కూర్చోను, లేకపోతే మరీ ఎక్కువ నుంచొని ఉండడం. ఇప్పుడు షాప్ ఇది ట్రాఫిక్ కానిస్టేబుల్స్ కానీ, వాచ్మెన్ కానీ, సేల్స్ పర్సన్స్ కానీ, అలాంటి వాళ్ళకి ఏంటంటే ఎక్కువసేపు నుంచోవడం వల్ల అలాగా బ్లడ్ కిందకి వెళ్తూ ఉంటుంది, వాళ్ళకి వెరికోజ్ వెయిన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే డెస్క్ జాబ్, రోజంతా కూర్చొని ఉండడం, ఓవర్ టైం చేయడం, ఇలాంటి వాళ్ళకి, అండ్ టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకు, వీళ్ళందరికీ కూడా వెరికోజ్ వెయిన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ వీటన్నిటికన్నా మూలం ఏంటంటే ఇంతకుముందు మనం వాక్ చేసినంత వాక్ చేయట్లేదు, ఇంతకుముందు మనం చేసినంత ఎక్సర్సైజ్ ఇప్పుడు లేదు బాడీకి. సో ఆటోమేటిక్గా అది వెరికోజ్ వెయిన్స్ కింద అది ట్రాన్స్ఫార్మ్ అవుతుంది.
దీనికి మా సిస్టంలోనే ఏంటంటే ఇది అనాహత చక్రంలో ఇంబ్యాలెన్స్, అంటే wind movement within the body. Even blood movement is a movement. So అది విండే దాన్ని కంట్రోల్ చేస్తుంది. సో అది కరెక్ట్గా లేనప్పుడు మనకి వెరికోస్ వెయిన్స్ ప్రాబ్లమ్స్ వస్తుంటుంది. సో ఫస్ట్ ఏంటంటే మనకి బ్లడ్ ఆర్టరీస్ ద్వారా కాళ్ళల్లోకి వెళ్ళి అక్కడ దాని ఆక్సిజన్ అండ్ దాని న్యూట్రియంట్స్ అక్కడ వదిలేసి అక్కడ ఉన్న టాక్సిన్స్ని కలెక్ట్ చేసుకొని వెయిన్స్ ద్వారా పైకి రావాలి. సో హార్ట్ పంపింగ్ అంతా ఆర్టరీస్కి వెళ్తుంది, కానీ ఈ వెయిన్స్లోంచి వచ్చేది ఆ వెయిన్సే పల్సేట్ అవుతూ ఉంటాయి. ఏదైతే ఈ బ్యాడ్ బ్లడ్ మళ్ళీ వెనక్కి క్యారీ అవుతుంటుందో ఒక స్టేజ్కి వచ్చేంత వరకు కానీ అది హార్ట్ కెపాసిటీ దానికి సరిపోదు, లాగలేదు. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే ఈ బ్లడ్ వచ్చి అక్కడ పంపింగ్ పడిపోయి ఈ వెయిన్స్లోని ఏదైతే వాల్వ్స్ ఉంటాయో అది ఫెయిల్ అయిపోయి దాని కెపాసిటీ సరిపోక అది అక్కడ బ్లడ్ అక్కడ క్లాట్ అయిపోతుంటుంది, అంటే అక్కడ ఆగిపోతుంది కదలకుండా. ఇది మనకి బయటకు వచ్చేసరికి వెరికోజ్ వెయిన్స్ లాగా కనిపిస్తూ ఉంటుంది. సో దీన్ని మనం అంటే ఇప్పుడు ప్రజెంట్ సిస్టంలో చూస్తే ఎంతసేపు అక్కడ లోకలైజ్డ్ కాళ్ళల్లోని అక్కడ వెయిన్స్లోని వచ్చిన ప్రాబ్లం కింద చూస్తున్నారు, కానీ no one is looking at it in a holistic way. అది ఒక circulatory system problem, heart capacity pumping capacity సరిపోవట్లేదు. సో ఆ గ్రావిటీ ఏదైతే ఉందో ఆ గ్రావిటీని ఓవర్కమ్ అవ్వలేకపోతుంది బ్లడ్ అనేది ఫస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. రెండోది ఏంటంటే మనకి బ్లడ్ లింఫ్ నోడ్స్లోకి వెళ్ళి లింఫ్ నోడ్స్ నుంచి మళ్ళీ వెనక్కి రావాలి. సో ఆ లింఫ్ నోడ్స్ క్లియర్గా ఉన్నప్పుడు ఆ బ్లడ్ థిక్నెస్ ఇదంతా కూడా క్లీన్ తక్కువ ఉన్నప్పుడు, ఆ లింఫ్ నోడ్స్ క్లీన్గా ఉన్నప్పుడు అక్కడ నుంచి బ్లడ్ వెనక్కి ఫ్లో అవ్వడానికి ఈజీగా ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక మోటార్ ఎగ్జాంపులే తీసుకున్నాం అనుకోండి, ఒక చిన్న మోటార్ ఎక్కువ డెప్త్ నుంచి లాగాలంటే లాగలేదు, అది ఫెయిల్ అవుతుంది. రెండోది ఏంటంటే అక్కడ వాటర్ క్లియర్గా లేదు, అంటే క్లియర్ వాటర్ క్లీన్ వాటర్ లేకుండా అక్కడ మురికి మట్టి ఉందనుకోండి, అలాంటప్పుడు కూడా మోటారు నీళ్ళని పైకి లాగడానికి స్ట్రగుల్ అవుతుంది. మన బాడీలో కూడా అలాంటి సిమిలర్ సిచ్యువేషనే. సో ఏంటి, అక్కడికి వెళ్ళి ఆ లింఫాటిక్స్ని క్లియర్ చేసి ఆ హార్ట్ కెపాసిటీ పెంచినప్పుడు మనకి ఇది మళ్ళీ వెరికోజ్ వెయిన్స్ అనేవి తగ్గిపోతున్నాయి. ఇలాగ మేము చాలా కేసెస్ చేసామండి. ఎస్పెషలీ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యి జస్ట్ వెబ్బింగ్ సిచ్యువేషన్ ఉందంటే మన అనాహత చక్రానికి సంబంధించిన మెడిసిన్ ఒక త్రీ మంత్స్ వాడితే అది సరిపోతుంది, వెరికోజ్ వెయిన్స్ తగ్గిపోతున్నాయి. అదే కొంత సివియారిటీ ఉండి కొంచెం పెద్దగా వెయిన్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే It will take some six months, seven months depending on the situation. But ఏంటంటే ఆపరేషన్ లేకుండానే ఇది తగ్గిపోతుంది. అంటే చాలామంది చెప్తారు అది దీని ఒకసారి వెరికోస్ వెయిన్స్ వచ్చిందంటే దీనికి ఇంకా సొల్యూషన్ ఉండదు, ఆపరేషన్ is only option అని చెప్పి. కానీ అది రాంగ్ అండి. ఒకసారి మన లింఫాటిక్స్ క్లియర్ అయినప్పుడు ఆ బ్లడ్ క్లాట్ అయినా సరే దాన్ని కరిగించుకొని మళ్ళీ బాడీలోకి ఇంటిగ్రేట్ చేసుకుంటుంది, లేకపోతే దాన్ని డీటాక్సిఫై చేస్తుంది. కాకపోతే వెరికోస్ వెయిన్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే కంపల్సరీగా గుంజీలు తీయడం లేదా గోడ కుర్చీ చేయడం ఇలాంటిది ఇంపార్టెంట్గా చేయాల్సిన ఎక్సర్సైజ్ అండి. ఇంకొకటి ఫుడ్లో మెయిన్గా poultry products, dairy products avoid చేయాలి. ఇలాగ ఎక్సర్సైజ్ చేసి మనం చెప్పినట్టు మన మెడిసిన్ వాడితే ఈ వెరికోస్ వెయిన్స్ నుంచి మీకు పర్మనెంట్గా సొల్యూషన్ దొరుకుతుంది. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.